భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ Corporation 2 మున్సిపాలిటీలకు ఓటింగ్ జరుగుతోంది. 1 గంట వరకు జిల్లా వ్యాప్తంగా 52.61% పోలింగ్ నమోదైంది. కొత్తగూడెం కార్పొరేషన్కు 53.48, అశ్వరావుపేట మున్సిపాలిటీకి 61.97, ఇల్లందు మున్సిపాలిటీ 44.5% పోలింగ్ నమోదైనట్లు అధికారులు వెల్లడించారు. చెదురుమదురు ఘటనలు మినహా పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇక పోలింగ్కు సంబంధించి మరింత సమాచారాన్ని భద్రాద్రి నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
జిల్లాలో ఒక Corporation 2 మున్సిపాలిటీలకు సంబంధించి ఎన్నికలు అంటే మున్సిపాలిటీ ఎన్నికలు నడుస్తున్న నేపథ్యంలో ఇటు మధ్యాహ్నం 1 గంట వరకు మొత్తం 52.61% అయితే ఓటింగ్ నమోదైనట్లుగా అధికారులు తెలిపిన పరిస్థితి కూడా ఉంది. దీంట్లో కొత్తగూడెం కార్పొరేషన్కి సంబంధించి 53.48, అదేవిధంగా అశ్వరావుపేట మున్సిపాలిటీకి సంబంధించి 61.91, ఇల్లందు మున్సిపాలిటీకి సంబంధించి 44.5 పోలింగ్ శాతం అయితే నమోదైనట్లుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అంటే దీంట్లో ఏదైతే 3 అంటే ఒక Corporation 2 మున్సిపాలిటీలకు సంబంధించి ఇల్లందు మున్సిపాలిటీలు అయితే తక్కువ ఓటింగ్ శాతం నమోదవుతున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు అధికంగా అశ్వారావుపేటలో అయితే ఈ యొక్క పోలింగ్ సరది అంటే పోలింగ్ శాతం నమోదవుతున్నట్లు కూడా చూడవచ్చు. అయితే మనం చూసుకుంటే ఏదైతే ఈ యొక్క పోలింగ్ అంతా కూడా ప్రశాంతంగా సాగుతున్న పరిస్థితి కూడా ఉంది. కొన్ని చోట్ల అంటే కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలోనే ఈ యొక్క అంటే ఒక కొన్ని చోట్ల అయితే చెదురుమదురు ఘటనలు చోటు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు అంటే ఏదైతే స్నేహ పార్టీలుగా చెప్పుకుంటున్నటువంటి అసెంబ్లీ మరియు ఏదైతే మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఒకటే తాటిపై నడిచినటువంటి సిపిఐ మరియు కాంగ్రెస్ పార్టీల మధ్య అయితే అంటే ఘర్షణల వాతావరణాలు అయితే చోటు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది. అయితే మనం గత కొన్ని కాలంగా కూడా వెయిట్ చేస్తున్నటువంటి సిపిఐ మరియు కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తాయా లేకపోతే విడివిడిగా పోటీ చేస్తాయా, అదే అంటే వచ్చే ఎన్నికల్లో వీరిద్దరూ కలిసి నడుస్తారా అనే అనేక సందిగ్ధ ప్రశ్నలు ఉండేవి. అయితే ఈ యొక్క ఇప్పుడు జరుగుతున్నటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో ఇటు సిపిఐ మరియు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు బాహాబాహికి దిగడం, వారి అంటే ఏదైతే పోలీస్ శాఖ ఇటు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుందంటూ, అదేవిధంగా లేదంటే ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు సిపిఐ అంటే స్థానికంగా ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సిపిఐ పార్టీకి ఇటు పోలీసులు సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా ఇరు వర్గాలు కూడా బాహాబాహికి దిగుతాం, ఘర్షణల వాతావరణం చోటు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఇప్పుడు మనం ఈరోజు చూసుకుంటే ఇటు 19వ వార్డుకు సంబంధించి సిపిఐ సాబీర్ పాషా, సిపిఐ కార్యదర్శిగా ఉన్నటువంటి సాబీర్ పాషా అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి వచ్చినటువంటి నాయకులు ప్రచారం చేస్తున్నారంటూ పోలీసులు వారికే సపోర్ట్ చేస్తున్నారంటూ సాబీర్ పాషా బాహాబాహి కూడా అందరినీ అక్కడి నుంచి వెళ్ళి పంపించాలంటూ కూడా ఆయన అంటే డిమాండ్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు వచ్చి అంటే ప్రచారం నిమిత్తమే మేము ఇక్కడికి వచ్చాం, కానీ ఏదైతే ఇప్పుడు సాబీర్ పాషా అక్కడ కూర్చొని కొన్ని మంతనాలు జరిపారు, దానికి పోలీసులు సపోర్ట్ చేశారు, మమ్మల్ని పోలీసులు తోసివేశారంటూ కూడా వారు కూడా వారి వాదన వినిపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఇరువురు కూడా ఇటు కాంగ్రెస్ మరియు సిపిఐ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు మాత్రం ఇరువురు కూడా పోలీసులు వారికి సపోర్ట్ చేస్తున్నారంటూ కూడా వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే దీంతో ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులను అంటే రానున్న ఎన్నిక అంటే మున్ముందు సిపిఐ మరియు కాంగ్రెస్ ఏమైనా కలిసి నడిచే అవకాశం ఉందా అంటే ఇటువంటి పరిస్థితులు చూస్తే మాత్రం మున్ముందు ఇటు కాంగ్రెస్ మరియు సిపిఐ పార్టీలు తెగదెంపులు చేసుకునే అవకాశమే ఉందంటూ కూడా అక్కడ ఉన్నటువంటి శ్రేణులు అయితే వారి అంటే భావాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా మనం చూస్తున్నాం గత ఏదైతే మొన్న వచ్చినటువంటి కొత్తగూడెం పర్యటనకు వచ్చినటువంటి నారాయణ కూడా ఇటు పొంగులేటి పరంగా అంటే చాలా అసౌకర్యంగా అంటే మాట్లాడిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే రేవంత్ రెడ్డి నీ పదవి జాగ్రత్త, పొంగులేటి శ్రీనివాసరెడ్డితో ముప్పు ఉందంటూ ఆయన హెచ్చరికలు జారీ చేసిన పరిస్థితి కూడా ఉంది. దీంతో ఇవన్నీ పరిస్థితులను గమనిస్తే మాత్రం రానున్న రోజుల్లో అయితే ఇటు సిపిఐ మరియు కాంగ్రెస్ పార్టీల యొక్క బంధం తెగిపోయే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. వచ్చే ఎన్నికల్లో సిపిఐ పార్టీ ఎవరితోటి కలిసి నడుస్తుందో వేచి చూడాల్సిన ధోరణి కూడా ఉంది. ఇక ఇటు కార్పొరేషన్, కొత్తగూడెం కార్పొరేషన్కి సంబంధించి 60 డివిజన్లు, అదేవిధంగా అశ్వారావుపేట మున్సిపాలిటీలో 22 వార్డులు, ఇటు ఇల్లందు 24 వార్డులకు కూడా ఎన్నికలు అయితే ప్రశాంతంగా సాగుతున్న పరిస్థితి కూడా మొత్తంగా ఉన్నట్లుగా కూడా చూడొచ్చు. కెమెరామెన్ మధుతో నవీన్, rajnews, భద్రాద్రి జిల్లా.